డ్రగ్స్ పై అవగాహన కల్పించే దిశగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు సుజాతనగర్ నుండి కొత్తగూడెం ఇల్లందు క్రాస్ రోడ్ వరకు వందలాది బైక్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఈ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చైతన్యం డ్రగ్స్ పై యుద్ధం అనే నినాదంతో కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. స్థానిక ప్రజలు, యువత, వ్యాపారులు స్వచ్ఛందంగా ర్యాలీలో పాల్గొన్నారని అన్నారు.
దయచేసి వాళ్ళు బైక్ ర్యాలీలలో పాల్గొనకండి. ఏ ఇంటెన్షన్ ఏమో డ్రగ్ రిలేటెడ్, అది కాకుండా
ఒక్కసారి లారీని ఆపేసేసేయండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, చిన్నగా లారీ. ఓకే, కొంచెం గౌరవ అతిథులు కూడా రావడం జరిగింది. జిల్లా సారీ మన యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ గారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఫస్ట్ కొంచెం వెహికల్స్ కి క్లియర్ ఇవ్వండి కొంచెం. అందరికీ నమస్కారం. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ సుజాతనగర్ పోలీస్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, గత నెల అక్టోబర్ 15th నుంచి కూడా జిల్లాలో డ్రగ్స్ పై యుద్ధం చైతన్యం అనే కార్యక్రమంతో వివిధ అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే డ్రగ్స్ వల్ల వచ్చే నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ ఉన్నాయో ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి ప్రజలని, అదేవిధంగా విద్యార్థులని, ఇతర డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా దీంట్లో భాగస్వామ్యం చేస్తూ డ్రగ్స్ పైన ఒక అవగాహన కల్పించడమే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ స్టార్ట్ చేసిన చైతన్యం యొక్క మెయిన్ ఉద్దేశం. అంతేకాకుండా ఇది నవంబర్ 14th రోజు కూడా ఇది ఎండ్ అవబోతుంది. దానికి కూడా పిల్లలు, అదేవిధంగా విద్యార్థులు, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ అండ్ వివిధ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా మమేకమై మెగా ర్యాలీ ఏదైతే కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్స్లో నిర్వహిస్తున్నామో దాని అందరికీ కూడా పెద్ద సంఖ్యలో రావాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా జిల్లా పోలీస్ తరఫు నుంచి కూడా ప్రజలకి, ప్రెస్ వాళ్ళకి, మీడియా మిత్రులు అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఇటువంటి మీకు గంజాయి సేవించే ప్రదేశాలు కానివ్వండి, వ్యక్తులు కాని గురించి మీకు ఎటువంటి సమాచారం ఉన్నా కూడా మాకు తెలియజేస్తే మేము కౌన్సిలింగ్ చేయడం, లేకపోతే కేసెస్ పెట్టి కంట్రోల్ చేయడం లాంటివి చేస్తున్నాము. ఇటువంటివి ఇప్పటివరకు కూడా గంజాయి సీజర్లో మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ముందుంది. ఓన్లీ సీజరే కాకుండా ప్రజలలో కూడా ఒక అవేర్నెస్ తీసుకురావడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పటివరకు కూడా ఇది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇంకో 3 డేస్లో కూడా ఇది ఎండ్ అవబోతుంది. దానికి సహకరించిన డిపార్ట్మెంట్స్, అదేవిధంగా ప్రజలకి, ప్రత్యేకంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.